హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my channel Vineela's World. ఇవాళ మన పిండి వంటల కాంబో చాలా ఈజీగా ఇంట్లో ఒక్కరే ఉన్నా కూడా చేసే చాలా సింపుల్ రెసిపీస్ అయితే చూసేద్దాం. గులాబీ గుత్తులు, జంతికలు, రవ్వ లడ్డు, పాకుండలు. ఈ రెసిపీస్ అయితే మనం ఈ వీడియోలో చూడబోతున్నాం. ఇప్పుడైతే ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం. కరకరలాడుతూ ఉండే రోజ్ కుకీస్, వీటినే గులాబీ గుత్తులు అలాగే చల్ల గుత్తులని కూడా అంటారు. ఇప్పుడైతే ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో ఒక గ్లాస్ మైదా అలాగే ఒక గ్లాస్ బియ్యపిండిని తీసుకోవాలి. మనం తీసుకున్న బియ్యపిండి అలాగే మైదా ఈక్వల్ క్వాంటిటీలో అయితే ఉండాలి. అప్పుడే మన గులాబీ పువ్వులు క్రిస్పీగా కరకరలాడుతూ వస్తాయి. ఇప్పుడు ఇందులో ముప్పావు గ్లాస్ షుగర్ని అయితే తీసుకున్నాను. మీరు గనక స్వీట్ తక్కువ తినే వాళ్ళు అయితే హాఫ్ గ్లాస్ షుగర్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. స్వీట్ తినే వాళ్ళైతే ముప్పావు గ్లాస్ అయితే వేసుకోండి. ఇప్పుడు మనం ఇక్కడ ఇన్స్టెంట్ రోజ్ కుకీస్ అయితే చేసుకుంటున్నాం కాబట్టి ఇక్కడ నేను షుగర్ని పౌడర్ అయితే చేసుకున్నాను. ఒకవేళ టైం ఉన్నట్టయితే మీరు షుగర్ని డైరెక్ట్గా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని అన్నీ కూడా బాగా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ఫ్లేవర్ కోసం హాఫ్ టీ స్పూన్ ఇలాచీ పౌడర్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ పిండి మొత్తం ఉండలు లేకుండా కలిసే వరకు కలుపుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ మరీ థిక్గా ఉండకూడదు, అలాగే మరీ లూజ్గా అయితే ఉండకూడదు. మీడియం కన్సిస్టెన్సీ అయితే ఉండాలి. ఇప్పుడు మనం ఇన్స్టంట్ కుకీస్ అయితే చేసుకుంటున్నాం కాబట్టి మన కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా అయితే ఉండాలి. మీకు ఒకవేళ టైం ఉన్నట్టయితే పిండి కలిపేటప్పుడు కొంచెం గట్టిగా కలుపుకొని లిడ్ క్లోజ్ చేసి 3 to 4 hours అయితే పక్కన పెట్టుకోండి. అప్పుడు షుగర్ పిండిలో నాని కొంచెం బ్యాటర్ కన్సిస్టెన్సీ అనేది లూజ్ అవుతుంది. మీరు అప్పుడు వాటర్ అడ్జస్ట్ చేసుకుని మన గులాబీ పువ్వులు అయితే వేసుకోవచ్చు. ఈ విధంగా ఇన్స్టంట్ గులాబీ పువ్వులు చేసుకున్న చాలా క్రిస్పీ అండ్ క్రంచీగా స్వీట్ షాప్ స్టైల్లో చాలా బాగుంటాయి. ఇప్పుడు టేస్ట్ కోసం టేబుల్ స్పూన్ సాల్ట్ని అయితే యాడ్ చేసుకున్నాను. అలాగే టేబుల్ స్పూన్ వంట సోడాని కూడా యాడ్ చేసుకుంటున్నాను, ఎందుకంటే మనం ఇన్స్టాంట్గా చేసుకుంటున్నాం కాబట్టి. ఇప్పుడు మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకుని ఒక 5 to 10 minutes పాటు పిండి అనేది పక్కన పెట్టుకోండి. ఈలోపు మనం స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఆయిల్ అయితే వేడి చేసేసుకుందాం. ఆ టైం లోపు మనకి పిండి అనేది నానిపోతుంది. ఒక 10 మినిట్స్ తర్వాత పిండిని చూస్తే మన కన్సిస్టెన్సీ అయితే ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసి బాండీ అయితే పెట్టుకుని ఆయిల్ అయితే వేసుకుని వేడి చేసుకుందాం. ఇలా ఆయిల్ వేడి అవుతూ ఉండగానే గులాబీ పువ్వులు వేసే మౌల్డ్ని ఆయిల్లో పెట్టి వేడి చేయాలి. అప్పుడే మనకి గులాబీ పువ్వులు వేసేటప్పుడు ఈజీగా మౌల్డ్ నుండి సెపరేట్ అవుతాయి. ఆయిల్ అనేది వేడవ్వడం స్టార్ట్ అయ్యాక గులాబీ పువ్వులు మోల్డ్ని తీసుకొని పిండిలో ముంచి ఆయిల్లో వేయాలి. అలా పెట్టినప్పుడు గులాబీ పువ్వులు మోల్డ్ నుండి ఈజీగా సెపరేట్ అవుతుంది. ఒక్కొక్కసారి ఈజీగా అయితే వదలవు. అలాంటప్పుడు ఏదైనా పుల్లని కానీ అట్లగరిటిని కానీ పెట్టి మనం వాటి నుండి సెపరేట్ చేసినట్టయితే మనకి గులాబీ పువ్వు గుత్తు అయితే సెపరేట్ అయిపోతుంది. అలాగే ఆ గులాబీ గుత్తు మౌల్డ్ని అలా గుత్తు వేశాక మళ్ళీ ఆయిల్లో పెట్టి ఒక నిమిషం వేడి చేసి మళ్ళీ సేమ్ మన పిండిలో పెట్టి మళ్ళీ గులాబీ గుత్తులు అయితే వేసుకోవాలి. ఇలా చేసినట్టయితే మనకి గులాబీ గుత్తులు ఈజీగా అయితే వదిలేస్తాయి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనం గులాబీ పువ్వునైతే వేయించుకోవాలి. మరి ఎక్కువ కూడా వేయించకూడదు, ఎందుకంటే మనం బయటికి తీసాక అది ఇంకొంచెం కలర్ వస్తుంది కాబట్టి మనం ఇలా వేగిన తర్వాత బయటికి తీసేయాలి. అప్పుడే మనకి మంచి కలర్తో మనకి crispy and crunchy rose cookies అయితే రెడీ అయిపోయినట్టే. ఇలా ఈ సంక్రాంతి పండక్కి ఈజీగా ఇన్స్టాంట్గా ఇంట్లోనే ఈ గులాబీ పువ్వులు అయితే చేసుకుని ఎలా వచ్చాయో కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేసి చెప్పండి.
నెక్స్ట్ జంతికలు ఎలా చేయాలో చూసేద్దాం.
కొంతమంది మురుకులు కూడా అంటారు. ఈ పండక్కి సగ్గుబియ్యంతో ఇలా జంతికలు ట్రై చేసి చూడండి. చాలా టేస్టీగా గుల్లగా కరకరలాడుతూ మన జంతికలు అయితే రెడీ అయిపోతాయి. ఇప్పుడైతే మనం ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒక కప్ సగ్గుబియ్యం అలాగే ఒక కప్ గుల్లపప్పు అయితే తీసుకున్నాను. ఈ రెండింటిని మనం మెత్తగా పౌడర్ లాగా అయితే చేసుకోవాలి. ఇప్పుడైతే మనం ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు నేను కలుపుకోవడానికి వీలుగా ఉండే ఒక ప్లేట్ని అయితే తీసుకున్నాను. అందులో 3 గ్లాసులతో బియ్యపిండిని అయితే వేసుకున్నాను. ఇప్పుడు అందులోనే మనం ముందుగా మెత్తగా పౌడర్ చేసి పెట్టుకున్న సగ్గుబియ్యం అలాగే పుట్నాల పప్పును కూడా ఇందులో పొడి చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్, అలాగే కొంచెం మీ కారానికి తగ్గట్టుగా పచ్చి కారాన్ని అయితే యాడ్ చేసుకోండి. అలాగే కొద్దిగా వాము, మీకు నచ్చినట్టయితే కొన్ని నువ్వులు కూడా వేసుకుని మొత్తం కలిసేలాగా ఎక్కడా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుతూ ఉండగా మరొక పక్క ఒక చిన్న కడాయినైతే తీసుకుని అందులో కొంచెం నూనెని కానీ నెయ్యిని కానీ వేసి కొంచెం వేడి చేసుకోండి. బాగా కలిపిన పిండిలో మనం వేడి చేసుకున్న నూనెని కానీ నెయ్యిని కానీ ఇక్కడ యాడ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ కొంచెం నెయ్యినైతే యాడ్ చేసుకున్నాను. మరీ ఎక్కువ కూడా యాడ్ చేయకండి, అప్పుడు గుల్లదనం అనేది ఎక్కువ అయిపోయి మనకి ఆయిల్ అనేది పీల్చేస్తాయి. అది కూడా కొంచెం కొంచెంగా మనం వేసుకుంటూ నెయ్యిని ఇక్కడైతే మనం పిండిని ఇలా నేను ఎలా అయితే కలుపుతున్నానో అలా పిండిని రబ్ చేస్తూ కలుపుకోవాలి. అప్పుడే పిండి మొత్తానికి మనం వేసిన నెయ్యి అయితే పట్టుకుంటుంది. మనకి జంతికలు అనేవి క్రిస్పీగా అయితే వస్తాయి. ఇలా కలుపుకున్నాక మనం ఇక్కడ కొన్ని వేడి నీళ్ళు అయితే యాడ్ చేసుకుంటూ మనకి జంతికల పిండినైతే కలుపుకోవాలి. కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ మన డవ్ ప్రిపరేషన్ అయితే చేసుకోవాలి. ఒకేసారి యాడ్ చేసినట్టయితే మనకి పిండి పలుచన అయిపోతుంది. కాబట్టి కొంచెం కొంచెంగా మన కన్సిస్టెన్సీ అనేది చూసుకుంటూ మన డౌ ప్రిపరేషన్ అయితే చేసుకోవాలి. ఇక్కడ మనం వేడి నీళ్ళు అయితే యాడ్ చేసాం కాబట్టి వెంటనే చెయ్యి అయితే పెట్టకండి, ఎందుకంటే చాలా వేడిగా ఉంటుంది కాబట్టి ఒక గరిటెనైతే తీసుకుని బాగా కలపడానికి ట్రై చేయండి. ఇలా కలుపుతూ ఉండగా నీళ్ళు వేసిన తర్వాత ఒక నిమిషం పాటు పిండి అనేది దగ్గరగా చేసి నొక్కి ఉంచండి. అలా ఉంచడం వల్ల పిండి ఉక్కి మనకి జంతికలు గుల్లగా అయితే వస్తాయి. కొంచెం కొంచెం ఇలా వేడి నీళ్ళు అయితే యాడ్ చేసుకుంటూ మనం పిండినైతే కలుపుకోవాలి. కొంచెం గోరువెచ్చగా అవుతుందనగా అప్పుడు మీరు చెయ్యినైతే యూస్ చేసి పిండి ముద్దనైతే కలపండి. నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా పిండినైతే ఈ విధంగా అయితే పిండి ముద్దలాగా కలుపుకుని పెట్టుకోండి. మరీ లూజ్గా కలిపినట్టయితే మనకి ఆయిల్ అనేది పీల్చేస్తుంది. అలాగే మరీ టైట్గా ఉన్న జంతికల గొట్టంలోంచి పిండి అనేది బయటికి రాదు. కన్సిస్టెన్సీ అనేది కరెక్ట్గా లేకపోతే మనం జంతికలు ఒత్తేటప్పుడు ప్రెషర్ అనేది ఎక్కువగా పెట్టాల్సి వస్తుంది. ఇప్పుడు మనం కలిపిన పిండి ముద్దలోంచి కొంచెం ముద్దనైతే తీసుకుంటూ కొంచెం తడి చేసుకుంటూ మనం చేసే జంతికల గొట్టంలో అయితే పెట్టుకోవాలి. మొత్తం అంతటిని ఒకేసారి తడి చేయకండి, ఇలా కొంచెం కొంచెంగా తీసుకుని మాత్రమే తడి చేయండి. ఒకేసారి తడి చేయడం వల్ల పిండి అనేది నానిపోతుంది. అలా నానడం వల్ల మనకి ఆయిల్ అనేది పీల్చేస్తాయి. కాబట్టి ఇలా కొంచెం కొంచెం ముద్దనైతే తీసుకుంటూ మనం వేసే జంతికల గొట్టంలో అయితే పెట్టుకుని మనం జంతికలను అయితే ఒత్తుకోవాలి. ఇప్పుడు ఒక బాండి పెట్టుకుని దాంట్లో ఆయిల్ వేసి వేడి చేసుకోవాలి. మీరు వేడి మీద వేయలేకపోతే ఇలా అయితే ఒక చిల్లులు గరిటెనైతే తీసుకుని దాని మీద జంతికలు అయితే ఒత్తుకోండి. ఆయిల్ అనేది బాగా ఎక్కువ హీట్లోనే ఉండకూడదు, మరీ తక్కువ హీట్లోనే ఉండకుండా మీడియం ఫ్లేమ్లో అయితే ఉండాలి. అప్పుడే మన జంతికలు అనేది ఈవెన్గా అయితే వేగుతాయి. మీరు జంతికల్ని నూనెలో వేయగానే నురగ అనేది ఫామ్ అవుతుంది. ఆ నురగ అనేది ఎప్పుడైతే తగ్గడం స్టార్ట్ అవుతుందో అప్పుడు మనకి జంతికలు వేగాయని అర్థం. కొద్దిగా రంగు మారి ఇలా క్రిస్పీగా అవగానే వీటిని పక్కకి తీసేయాలి. ఇవి మరీ తక్కువగా వేగినా మరీ ఎక్కువగా వేగినా మనకి క్రిస్పీగా రావని మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇలా పిండి అయ్యే వరకు మన జంతికలను అయితే వేసుకుంటూ మన జంతికలను అయితే ప్రిపేర్ చేసుకోవాలి. పండక్కి సగ్గుబియ్యంతో ఇలా అయితే జంతికలు ట్రై చేసి చూడండి.
ఇప్పుడు నెక్స్ట్ ఈజీ స్వీట్ రవ్వ లడ్డూనైతే చూసేద్దాం.
వీడియోని ల్యాక్ చేయకుండా చాలా సింపుల్గా అయితే రెసిపీని చూపించేస్తాను, చూసేయండి. ఇప్పుడు నేను 1.5 గ్లాస్ బొంబాయి రవ్వనైతే తీసుకున్నాను. దీన్ని నేను ముందుగానే నెయ్యి వేసి రవ్వని దోరగా వేయించుకున్నాను. అంటే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకున్నాను. ఇప్పుడు 1.5 గ్లాస్ బొంబాయి రవ్వకి 1 ఫుల్ గ్లాస్ షుగర్ పౌడర్ని అయితే యాడ్ చేసుకున్నాను. మీరు ఇక్కడ కావాలి అంటే షుగర్ పౌడర్కి బదులుగా షుగర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. మీరు ఒకసారి రవ్వ అలాగే షుగర్ పౌడర్ని కలుపుకొని టేస్ట్ చేసి మీ టేస్ట్కి తగ్గట్టుగా మీ స్వీట్నెస్ అంటే షుగర్ని అయితే యాడ్ చేసుకోండి. అలాగే కొంచెం ఫ్లేవర్ కోసం ఇలాచీ పౌడర్ని కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకొని కొంచెం వేడి నెయ్యి వేసుకుని రవ్వ మొత్తం పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా కలిపేటప్పుడు రవ్వని రబ్ చేస్తూ కలిపినట్టయితే రవ్వకి నెయ్యి బాగా పట్టుకుంటుంది. ఇప్పుడు రవ్వ, నెయ్యి, పాలు మూడు బాగా కలిసాక ఇప్పుడు ఇందులో గోరువెచ్చని పాలు కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ మనం ఉండలైతే చుట్టుకోవాలి. మీరు పాలు వేసేటప్పుడు పాలు ఎక్కువైనా అలాగే తక్కువైనా కూడా మీకు ఉండ అనేది సరిగా రాదు అనేది గుర్తుపెట్టుకోండి. ఇలా చుట్టడానికి వీలుగా పాలు వేసుకుంటూ మొత్తం రవ్వని ఉండలుగా అయితే చుట్టుకోవాలి. ఇలా చుట్టుకునేటప్పుడు నేతిలో వేయించిన జీడిపప్పు కిస్మిస్ని యూజ్ చేసుకుని ఉండలో పెట్టుకుంటూ చుట్టుకున్నట్టయితే మనకి చూడడానికి అలాగే తినటానికి కూడా చాలా టేస్టీగా ఉంటాయి. సింపుల్గా, ఈజీగా అలాగే టేస్టీగా ఇంట్లో 10 నిమిషాల్లో వంట రాని వాళ్ళు కూడా చేసుకునే అందరికీ నచ్చే స్వీట్ రవ్వ లడ్డు ఇప్పుడైతే రెడీ అయిపోయింది.
ఇప్పుడు నెక్స్ట్ రెసిపీ వచ్చేసి
స్పెషల్ కొబ్బరి పాకుండలు. ఈరోజు ఈ వీడియో ఒకే పిండితో రెండు రకాల పిండి వంటల రెసిపీ అయితే చెప్తాను. స్కిప్ చేయకుండా వీడియోని ఫుల్గా అయితే చూడండి. ఇప్పుడు మనం ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం. ఇక్కడ నేను రెండు పెద్ద గ్లాసులతో రేషన్ బియ్యాన్ని తీసుకుని నానపెట్టాను. మనం పాకుండలు చేయాలి అన్నప్పుడు ముందు రోజు నానపెట్టి చేసుకోవాలి. అంటే కనీసం 18 గంటలు నానాలి. అప్పుడే మనం చేసే పాకుండలు విరగకుండా గుల్లగా అయితే వస్తాయి. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టు మనం 18 గంటలు నానపెట్టిన తర్వాత బియ్యాన్ని శుభ్రంగా కడుక్కొని జల్లెడ గిన్నెలో వేసి ఉంచాలి. మనకి బియ్యం ఇలా తడి పొడిగా ఉండాలి, చేమాయింపు ఆరకూడదు. నేను ఇక్కడ రెండు పెద్ద గ్లాసులు అంటే అర కేజీ బియ్యం తీసుకున్నాను కాబట్టి మిల్లుకి అయితే ఇవ్వకుండా గ్రైండ్ అయితే చేసుకుంటున్నాను. మీరు ఇంకొంచెం ఎక్కువ క్వాంటిటీ తీసుకున్నట్టయితే మిల్లుకి అయితే ఇచ్చేసేయండి. ఎందుకంటే మన బియ్య పిండి అనేది తడి ఆరకుండా మనం వెంటనే పాకుండలు అయితే చేసుకోవాలి. ఇక్కడ మనం ఎక్కువ క్వాంటిటీ అయితే గ్రైండ్ చేసుకోవడానికి టైం తీసుకుంటుంది. ఈ లోపు మన పిండి అనేది ఆరిపోతుంది కాబట్టి మళ్ళీ మన పాకుండలు అనేది సరిగ్గా రాదు. ఇంట్లోనే గ్రైండ్ చేసుకున్నట్టయితే మన పిండిని జల్లిడిలో తప్పనిసరిగా వేసి మనం జల్లించుకోవాలి. అప్పుడే దాంట్లో ఏమైనా ఉండలు లాంటివి ఉన్నా పక్కకు తీసేసుకుని మన పిండి అయితే తడారకుండా తడి పొడిగా అయితే మనం ఉంచుకోవాలి. ఆ తడారకుండా నేను ఏ విధంగా అయితే పిండిని నొక్కి ఉంచుతున్నానో అలా మీరు కూడా నొక్కి పెట్టండి. అప్పుడే మన పిండి త్వరగా ఆరకుండా మన పాకుండలు క్రిస్పీగా విరగకుండా అయితే వస్తాయి. ఇప్పుడు మనం నెక్స్ట్ ప్రాసెస్ అయితే చూసేద్దాం. ఇప్పుడు ఇక్కడ నేను హాఫ్ కేజీ బియ్యాన్ని తీసుకున్నాను కాబట్టి పావు కేజీ బెల్లాన్ని అయితే తీసుకున్నాను. మనకి బెల్లం కూడా ముద్ద బెల్లాన్ని అయితే తీసుకోండి. ఇప్పుడు ఒక బాండి పెట్టుకుని మనం తీసుకున్న పావు కేజీ బెల్లాన్ని అందులో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అయితే వేసుకుని మనం దీన్ని పాకంలో అయితే పెట్టుకోవాలి. అరిసెలకి ఏ విధంగా అయితే పాకం పెట్టుకుంటామో అదే విధంగా ఇక్కడ మనకి పాకుండలకి కూడా అరిసెల పాకమే రావాలండి. ఇప్పుడు మనకి బెల్లం కరిగి పాకం దగ్గర పడుతుంది అన్నప్పుడు కొంచెం కొబ్బరి నేను తురుమునైతే వేసుకున్నాను. మీరు కావాలి అంటే కొబ్బరి ముక్కల్ని చిన్న చిన్న ముక్కలుగా అయితే చేసుకుని అది కూడా వేయించుకుని ఇక్కడ యాడ్ చేసుకోండి. అలాగే కొంచెం ఇలాచీ పౌడర్ని కూడా ఒక టేబుల్ స్పూన్ అయితే యాడ్ చేసుకోండి. ఇలా ఇప్పుడు మనం అన్నీ వేసాక కొంచెం దగ్గర పడే వరకు మనం పాకాన్ని అయితే పెట్టుకోవాలి. ఇలా దగ్గర పడుతుండగా ఇప్పుడు వీడియోలో చూపించినట్టు ఒక గిన్నెలో వాటర్ అయితే తీసుకొని కొంచెం ఆ పాకాన్ని అయితే వేసుకుంటూ చూసుకోండి. పాకాన్ని కొంచెం జెల్లీలా అయితే ఫామ్ అవ్వాలి. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టుగా మీకు పాకం వచ్చినట్టయితే మన పాకుండల పాకం అయితే పర్ఫెక్ట్గా వచ్చినట్టే. ఇక్కడ నేను చెక్క గరిటెనైతే తీసుకున్నాను కదా, ఇలాంటి గరిటె తీసుకున్నట్టయితే మనకు కలపడానికి స్ట్రాంగ్గా గట్టిగా అయితే ఉంటుంది. ఇప్పుడు ఇందులో జల్లించి పెట్టుకున్న బియ్య పిండిని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇక్కడ నాకు హాఫ్ కేజీ పిండి మొత్తం ఇందులో కరెక్ట్గా సరిపోయింది. ఈ కన్సిస్టెన్సీ ఉన్నప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసి లిడ్ క్లోజ్ చేసి పక్కన పెట్టాలి. అప్పుడే మన పిండిలో ఉన్న వాటర్ ఆవిరయ్యి పిండి ముద్ద కొంచెం దగ్గర పడుతుంది. ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టిన ఈ పిండి ముద్దని ఓపెన్ చేసి చూసినట్టయితే మీకు ఇలా కొంచెం దగ్గరగా అయితే వస్తుంది. ఈ పిండి మొత్తాన్ని ఉండలు లేకుండా మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఆ ముద్దని ఉండలా చుట్టుకున్నట్టయితే మనకి ఉండ నిలబడాలి, లేదంటే ఇంకొంచెం ఆరనివ్వండి. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టుగా పిండి ముద్దని ఇలా ఉండలుగా అయితే చుట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిగిలిన మొత్తం ముద్దని ఇలా ఉండలుగా అయితే చుట్టుకోవాలి. ఇలా చుట్టుకున్న తర్వాత ఇప్పుడైతే బాండీ అయితే పెట్టుకుని మనం సరిపడా నూనె అయితే వేసుకోవాలి. అది బాగా వేడయ్యాక స్టవ్ సిమ్లో పెట్టి చుట్టుకున్న పాకుండ ఉండల్ని ఆయిల్లో వేసి వేయించాలి. వేసిన తర్వాత వెంటనే కదపకుండా కాసేపు వదిలినట్టు అయితే కొంచెం కలర్ చేంజ్ అయ్యి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వస్తాయి. అప్పుడు ఏదైనా గారెల పుల్ల కానీ అట్లు గరిటె కానీ యూస్ చేసి కొంచెం వాటిని కదపండి. మీరు ఉండలు కలర్ రాకుండా కదిపినట్టయితే విరిగిపోతాయని గుర్తుపెట్టుకోండి. మనకి పాకుండలు వేడిగా ఉన్నప్పుడు మెత్తగా ఉంటాయి, చల్లగా అయ్యాక అవి గట్టిగా అవుతాయి. ఇలా చుట్టుకున్న మొత్తం ఉండల్ని నూనెలో వేసుకుని మనం పాకుండలుగా అయితే రెడీ చేసుకోవాలి. ఇప్పుడు అదే పిండితో పొంగడాలు ఎలా వేసుకోవాలో చూసేద్దాం. ఇప్పుడు నేను అదే పిండిలో కొంచెం ముద్దనైతే తీసుకుని అందులోనే కొంచెం వాటర్ వేసి లిక్విడ్ కన్సిస్టెన్సీలో అయితే కలుపుకున్నాను. అందులో కొంచెం వంట సోడా కూడా వేసి కలిపి ఇప్పుడు ఆ పిండిని ఇలా డొప్పగరిటతో వీడియోలో చూపిస్తున్న విధంగా పిండిని వేసుకోవాలి. పిండిని వేయగానే గరిటె పెట్టి కదపకుండా కాసేపు వదిలినట్టు అయితే మీకు పొంగడం పైకి తేలుతుంది. ఇప్పుడు అది గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుని తీసుకుంటే పాకుండల పిండితోనే పొంగడాలు కూడా సేమ్ టేస్ట్తో చాలా బాగా వస్తాయి. మీకు టైం లేనప్పుడు ఇలా ఈజీగా ఈ రెసిపీని అయితే చేసుకోవచ్చు. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ అయితే కొట్టండి. అప్పుడే నా నోటిఫికేషన్ మీ వరకు అయితే వస్తుంది. Thank you for watching my video.
Please do like, share and subscribe to my channel Vineela's World.